మా అమ్మగారికి లంగ్ Cancer అయితే ఫస్ట్ స్టేజ్లో ఉన్నింది.
అంటే డాక్టర్ గారు మరి ఎలాంటి మెడిసిన్స్ చెప్పారు? ఈ హాస్పిటల్ గురించి మీకు ఎలా తెలిసిందండి?
మా కొలీగ్స్, మా ఆఫీసులో వేరే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు.
అంటే ఇప్పుడు పేషెంట్ వాడక ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత ఎలా ఉంది?
వాడక ముందు ఆమె మామూలుగా బెడ్కే పరిమితం అయినది. ఈ మందులు వాడిన తర్వాత ఇప్పుడు ఆమె లేచి ఆమె పనులు ఆమె చేసుకుంటా ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
Pandurangarao సార్.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నెల్లూరు సార్, నెల్లూరు జిల్లా పొదలకూరు.
ఓకే, అంటే మీకు సమస్య ఏంటండి?
మా అమ్మగారికి లంగ్ Cancer అయితే ఫస్ట్ స్టేజ్లో ఉన్నింది.
ఓకే.
ఇక్కడికి వచ్చిన తర్వాత బాగుంది. ఇప్పుడు మూడు సార్లు వచ్చాము. ఇప్పుడు నాలుగోసారి మందులకు వచ్చినాం సార్.
అంటే డాక్టర్ గారు మరి ఎలాంటి మెడిసిన్స్ చెప్పారు?
నోవా అని కొన్ని మందులు రాశారు సార్. ఆమెకి నీరు ఉత్పత్తి అవుతుంది గుండెల్లో, లంగ్ Cancer. ఆ నీరు తీసిన తర్వాత బాగుంది. మళ్ళీ ఇక్కడికి ఈ మందులకు వచ్చి వాసిన తర్వాత ఇప్పుడు ఆమె పనులు ఆమె చేసుకుంటా ఉంది, బాగుంది సార్. 6 నెలలు వాడమన్నారు కోర్సు. ఇప్పుడు నాలుగో నెల వచ్చి మందులు తీసుకునేదానికి వచ్చినాం సార్.
ఈ హాస్పిటల్ గురించి మీకు ఎలా తెలిసిందండి?
మా కొలీగ్స్, మా ఆఫీసులో వేరే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ ఫాదర్కి బాగాలేకపోతే ఆయన కోసం ఇక్కడికి వచ్చారు. ఆయన కొంచెం క్యూ అయింది, బాగుంది. దానివల్ల మేము ఇక్కడికి రాగలిగాం సార్.
అచ్చా, అంటే ఇప్పుడు పేషెంట్ వాడక ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత ఎలా ఉంది?
వాడక ముందు ఆమె మామూలుగా బెడ్కే పరిమితమైనది. ఈ మందులు వాడిన తర్వాత ఇప్పుడు ఆమె లేచి ఆమె పనులు ఆమె చేసుకుంటా ఉంది.